మనం ఈ పత్తి మార్కెట్ అంతా తిరిగి ఇక్కడ కమిషన్ ఏజెంట్లతో కానీ, రైతులతో కానీ, దళారులతో కానీ అందరితో మాట్లాడి మనం తెలుసుకున్నాము. ఇప్పుడు ఇక్కడ ధరలు చాలా తక్కువ ఉన్నందువలన రైతులు పెట్టిన పెట్టుబడి కూడా వాళ్ళకి అందడం లేదు అసలుకి. అందువలన రైతులు చాలా డల్గా ఉన్నారు. మేము వచ్చి మీ సమస్యలు మీరు చెప్పుకోండి అని పిలిచినా కూడా వాళ్ళ కెమెరా ముందుకు రావడానికి ఆసక్తి చూపించడం లేదు. ఒట్టి పంటగానే కాదు, వరికైనా, మొక్కజొన్నకైనా, మిరపకైనా ఇదే పరిస్థితి ఉంది. చాలా దారుణంగా ఉంది. వాళ్ళు పెట్టిన పెట్టుబడులు కూడా వాళ్ళకి రావట్లేదు, సరైన ధర పలకట్లేదు. ఇప్పుడున్న గవర్నమెంట్ అయినా దీన్ని దృష్టిలో పెట్టుకొని మన రైతులకు పరిష్కారం కానీ వాళ్ళని ఆదుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. యాక్చువల్లీ పైన పంటకి ధరలు ఎందుకు తగ్గినాయి అనేది మేము అడిగితే ఒక్కరి దగ్గర కూడా సరైన సమాధానం లేదు. పైన తగ్గినాయి అందువల్ల మేము తగ్గించామంటున్నారు. ఇలానే జరిగితే ఇప్పుడు మా దగ్గరకు వచ్చి మాట్లాడడానికి ఎలా అయితే ఆసక్తి చూపట్లేదో, రానున్న రోజుల్లో రైతు అనే వాళ్ళు ఒక్కరు కూడా ఒక పంట పండించడానికి ఆసక్తి చూపించరు. కొన్ని మన గవర్నమెంట్ వాళ్ళు రానున్న రోజుల్లో అయినా మన రైతులకు సరైన గిట్టుబాటు ధర వచ్చేలాగా మీరు చూడాలని కోరుకుంటున్నాము.